Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో, పత్రికా విలేకరుల సమావేశంలో ఒక నిర్దిష్టమైన విషయాన్ని మాత్రం తెలియజేశారు. అదేంటి అంటే వెన్నుపోటు దినం జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా ప్రజా ఉద్యమాలకు పిలుపునివ్వబోతున్నామంటూ ఆయన ఒక సంచలనమైన విషయాన్ని అయితే ప్రకటించారు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలను ఇచ్చింది. సూపర్ సిక్స్ అంటూ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల కంటే డబుల్ పథకాలు ఇస్తామని చెప్పేసి ప్రజలకు హామీలు ఇచ్చి, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ అనేక హామీలు ఇచ్చారు. అలాగే ఆడబిడ్డ నిధి అంటూ చెప్పారు. ఆడబిడ్డ నిధిని ఆల్రెడీ తీసేశారు. రేషన్ బియ్యం ప్రతి ఇంటి వద్దకు మేము రేషన్ బియ్యాన్ని తీసుకొస్తా ఉంటే దానిని కూడా తీసేశారు. ఇలాంటి అనేక పథకాలను ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆటకి ఎక్కించింది. కాబట్టి జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా మేము ప్రకటించి ప్రజా ఉద్యమాలు చేయడం కోసం రెడీ అవుతున్నాం. ఖచ్చితంగా ఈ వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా మా మీద దుష్ప్రచారం చేసింది, అలాగే పచ్చ మీడియా ప్రభుత్వానికి సపోర్ట్ చేసినటువంటి మీడియా కూడా ఏ విధంగా మా మీద తప్పుడు ప్రచారం చేసిందో ప్రజలకు తెలియజెప్పడం కోసం మేము చేసిన మంచి ఏమిటి, ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఇచ్చిన హామీలు ఏమిటి అనే విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తూ ఖచ్చితంగా దీని మీద ప్రజా ఉద్యమానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అయితే కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు చూస్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి ఉద్యమాలన్నీ ఈ సంవత్సరం రోజుల్లో సక్సెస్ అయ్యాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్వచ్ఛందంగా పాల్గొనపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ వాటిని విజయవంతం చేశారు. మరి ఈ వెన్నుపోటు దినం జూన్ నాలుగున వచ్చేటువంటి వెన్నుపోటు దినంలోనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంలో, పట్టణంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటారని ఆశిస్తున్నారు. మరి ఏది ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మోసం చేసిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ దీని మీద అధికార పార్టీ మీద ప్రజా ఉద్యమాలకు పిలుపునివ్వబోతున్నారు. చూడాలి మరి దీన్ని విజయవంతం చేస్తారా, లేదంటే కూటమి ప్రభుత్వం పోలీసులతో ఈ ఉద్యమాన్ని అణిచివేస్తారా అనేది జూన్ నాలుగో తేదీ వరకు వేచి చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.